వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జూలై పదో తారీఖు నా పుట్టినరోజు నాడు శ్రీశైలం డ్యామ్ ఎడారిలాగా ఉంది. గత సంవత్సరం చాలామంది రైతులు పూర్తిగా నష్టపోవడంతో వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది అయితే శ్రీశైలం డ్యామ్ ఎప్పుడు నిండుతుంది, ఈ సంవత్సరం కూడా బీడు భూముల్లాగే ఉంటాయా అని చాలామంది అడుగుతూ ఉండటంతో పూర్తిగా కూడా మనమైతే శ్రీశైలం డ్యామ్ నిండితే తిరుపతి వెళ్తామని అయితే అనుకోవటం జరిగింది. ఆ తర్వాత మనం అనుకున్న రెండు వారాల్లోనే ఎడారిలాగా ఉన్న శ్రీశైలం డ్యామ్ పూర్తిగా కూడా నిండుకుండలా మారటం, ఆ తర్వాత గేట్లు కూడా ఎత్తడంతో మనమైతే చెప్పిన విధంగానే ఆ దేవుణ్ణి కోరుకున్న విధంగానే మొక్కిన విధంగానే తిరుపతి అయితే నడిచి వెళ్ళటం అయితే జరుగుతుంది. మీ అందరి దీవెనలతో ఆశీస్సులతో ఇప్పటికి రెండు రోజులు పూర్తిగా దిగ్విజయంగా నూట పది కిలోమీటర్లు పూర్తి చేసుకోవటం జరిగింది. మీ ఆశీస్సులు మీ దీవెనలు ఉన్నంతకాలం నా పూర్తిగా కూడా మన ఛానల్కి కానీ నాకు కానీ ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదని మీ అభిమానం ద్వారా ఆ దేవుడి ఆశీస్సుల ద్వారా నాకైతే అర్థమవుతుంది. అలాగే రెండు రోజుల పాటు దిగ్విజయంగా కొనసాగిన ఈ విజయ సంకల్ప యాత్ర మూడవ రోజు ఈరోజు నల్లగట్ల నుంచి ప్రారంభమవుతుంది. నల్లగట్ల, ఆళ్ళగడ్డ, అలాగే చంగలమర్రి మీదుగా దవ్వూరు, అలాగే చివరగా మైదుకూరు వరకు చేరుకోబోతుంది. కాబట్టి తప్పకుండా కూడా ఈరోజు మైదుకూరు వరకు చేరుకుని మైదుకూరు తర్వాత ఒంటిమిట్ట మీదుగా తిరుపతి మరొక మూడు రోజులు అయితే చేరుకోవటం అయితే జరుగుతుంది. ఇక వర్షాల విషయానికి వస్తే చాలామంది అయితే వర్షాల గురించి కూడా అప్డేట్ అయితే చాలా ఎక్కడా కూడా దొరకట్లేదు. కాబట్టి ఒక అప్డేట్ అయితే ఇస్తున్నాను. ఈరోజు కూడా రాయలసీమలో వర్షాలు అయితే ఎక్కువగా ఉంటాయి. కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి, చిత్తూరు, తిరుప తిరుపతి, కడప, అనంతపురం జిల్లా, నెల్లూరు, ప్రకాశం జిల్లాతో పాటుగా ఇటు వచ్చేసరికి గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల వరకు కూడా ఎక్కువ చోట్ల మనమైతే వర్షాలని చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత ఉంటుంది. సాయంత్రం సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. సాయంత్రం సమయంలో వాతావరణం మారుతుంది. ముఖ్యంగా రాయలసీమలో వర్షాలు అయితే కొంచెం విస్తారంగా చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణలో ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అక్కడక్కడైతే వర్షాలు అయితే ఉంటాయండి. ఇది వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. ఈ రోజు అయితే మీకు లైవ్ అయితే చూపించట్లేదు, ఎందుకంటే ఎక్కువ దూరం అయితే నడవాలి కాబట్టి లైవ్ చూపించకుండానే నేనైతే స్పీడ్గా అయితే వెళ్ళిపోతున్నాను. కాబట్టి ఏమీ అనుకోకండి. పూర్తిగా కూడా వర్షాల గురించి కూడా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ అయితే మాత్రం నల్లగట్లలో ఎనిమిది గంటలకైతే ప్రారంభమైతే జరిగింది. మైదుకూరు గంటకి ఐదు నుండి ఆరు కిలోమీటర్లు వేగంగా నడుచుకుంటూ వెళ్తున్నాను. దాదాపు ఎన్నో ఇబ్బందులు అయితే వస్తున్నాయి, కానీ మీ అభిమానం వల్ల మళ్ళీ అవన్నీ సెట్ రైట్ అవుతున్నాయి. కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, మంటలు వస్తున్నాయి, పైన సూర్యుడు మండుతున్నాడు, కింద కాళ్ళు మం మండుతున్నాయి. అయినా కానీ మీ అభిమానం వల్ల రాత్రి నొప్పులు వస్తున్నాయి, కానీ ఉదయానికి అదంతా కూడా పూర్తిగా సెట్ రైట్ అవుతుంది. మీ ఆశీస్సులు దీవెనలతో ఇంకాస్త వేగంగా స్పీడ్గా వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you అండి.